ఏదైతే మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో ముదురుతున్న వివాదం నిన్నటి నుంచి చూస్తున్నాం, ఒక హైడ్రామా జరుగుతుందనలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దీనికి అంతటికీ కూడా ప్రధాన కారణం కుటుంబంలో ఉన్న కలహాలు. అది ఈ రోజు కాదు. manchu manoj ఎప్పుడైతే తన వివాహం చేసుకున్నాడో అప్పటి నుంచి కూడా కుటుంబాల మధ్య గ్యాప్ పెరిగిందని విష్ణు కూడా ఆ రోజు manchu manoj పెళ్లికి వచ్చినప్పుడు కూడా చాలా ముభావంగా ఉన్నారు, ఏదో ఒక గెస్ట్ వచ్చినట్టు వెళ్ళిపోయిన పరిస్థితి. అప్పటి నుంచి కూడా వివాదం ముదురుతూనే ఉంది. ఎందుకంటే మోహన్ బాబు కుటుంబ సభ్యులు ఎవరికైనా manchu lakshmi అవనివ్వండి, లేకపోతే manchu vishnu అవనివ్వండి, లేకపోతే మోహన్ బాబు గారు వాళ్ళ భార్యకి అవనివ్వండి, manchu manoj ఆ వివాహం చేసుకోవడం వాళ్ళకి మొదటి నుంచి కూడా ఇష్టం లేదు. ఎన్నిసార్లు అతన్ని వద్దు అని చెప్పినా సరే అతను ముందుకు అడుగులు వేయడం, తన వివాహం చేసుకోవడంతో అఖిల ప్రియ వాళ్ళు చెల్లిని ఈ రకమైన వివాదం ఆ రోజు నుంచి మొదలైంది. అయితే అప్పటి నుంచి కూడా నా కుటుంబంలో ఎటువంటి ఆస్తులు కానీ లేకపోతే వేరే అంశాల మీద కూడా మనోజ్కి సంబంధం లేదన్నట్లుగానే మోహన్ బాబు గారు ప్రవర్తిస్తున్నారన్నట్లుగా వస్తున్న వార్తలు. సో అప్పటి నుంచి కూడా సరే కుటుంబ కలహాలు కదా, దాన్ని పెద్దగా పట్టించుకోని అవసరం లేదు, వేరే వాళ్ళకు కూడా ఇది అవసరం లేదు కాబట్టి దాన్ని అప్పటికి కామప్ చేశారు. కానీ నిన్నటి నుంచి కూడా ఇది ఒక్కసారిగా ముదిరింది. అయితే ఈ ముదరడానికి, ఈ వివాదానికి ప్రధాన కారణం మనకి తెలుసున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే స్కూల్ అమ్మకం అనే ఒక వివాదంలో ఈ గొడవ చెలరేగింది అని, దీన్ని manchu vishnu తనకు రావాల్సిన వాటా తనకి ఇవ్వాలని, అలాగే మనోజ్ కూడా నాకు అందులో భాగస్వామిగా ఉన్నది, కుటుంబంలో నేను చిన్న కొడుకుగా ఉన్నాడు కాబట్టి నాకు కూడా అందులో వాటా కావాలని అడిగినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి మోహన్ బాబు గారు అంత సుముఖంగా లేదు అన్నట్లుగా ఇప్పటి వరకు వస్తున్న అప్డేట్లు. ఈ నేపథ్యంలోనే మనోజ్ మోహన్ బాబు గారిని కలవడం, ఆయనతో కూడా తీవ్ర వాగ్వివాదం అవడం, manchu vishnu పర్సనల్ పి ఎవరైతే ఉన్నారో ఆయన ఈయన మీద అటాక్ చేసినట్లుగా ఈయన కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే దీని విధంలో మన లేటెస్ట్గా మన హెల్త్ బులెటిన్లో వస్తున్న అప్డేట్లు ఏ ఏ ప్రాంతాల్లో తనకి దెబ్బలు తగిలి అన్న దాని మీద ఒక రిపోర్ట్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మంచు ఒంటిపై గాయాలను ప్రస్తావిస్తూ మెడికో లీగల్ రిపోర్ట్ కూడా రికార్డ్ అయింది. ఇందులో మనం చూసుకుంటూ ఉంటే దాడి కారణంగా కడుపులో మంచు మనోజ్కి తీవ్ర గాయమైనట్లుగా వీళ్ళు తెలుపుతున్నారు. అంతేకాకుండా వెన్నెముకకు కూడా గాయం జరిగినట్లుగా, మెడపై గోళ్లతో రక్కినట్లుగా ఆనవాళ్లు కూడా ఉన్నాయని చెప్పి వీళ్ళు గుర్తించడం జరిగింది. అయితే ఈ రకమైన దాడికి సాక్షాత్తు మంచు మోహన్ బాబు గారి కుమారుడి మీద ఎవరైతే విష్ణు ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు అటాక్ చేయడం అన్నది అది తీవ్ర గొడవకి దారి తీయడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరైతే మనోజ్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని నిరసిస్తున్నారు. ముఖ్యంగా ఇండస్ట్రీ అంతా కూడా ఒక్కసారి manchu family వైపు చూసే పరిస్థితి. ఎందుకంటే ఇండస్ట్రీకి ఈ విషయం సంబంధం లేకపోయినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా మోహన్ బాబు గారు వైఖరిని ఇండస్ట్రీలో కొంతమంది మెచ్చుకున్నప్పటికీ కూడా ఆయన కూడా సీనియర్గా ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ ఆయన అవలంబిస్తున్న వైఖరి మీద కూడా తీవ్ర విమర్శ వచ్చిన నేపథ్యం. ఎందుకు ఈ ప్రస్తావన ఈ రోజు వస్తున్నది అంటే ఇండస్ట్రీలోని మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించి, మెగా ఫ్యామిలీకి సంబంధించి సాక్షాత్తు ఒక బహిరంగ సభలో మోహన్ బాబు గతంలో చేసిన వ్యాఖ్యలు, అవార్డు కూడా నాకు అవసరం లేదని చెప్పి చిరంజీవి గారు చాలా ఆవేదనతో వెళ్ళిపోయిన పరిస్థితి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ టైంలో ప్రస్తావించిన అంశాలు ఇది పెద్ద ఎత్తున కలకలం రేగింది. అంటే మొదటి నుంచి కూడా మోహన్ బాబు గారు ఒక రకమైన ఆలోచనతోటో లేకపోతే ఒక రకమైన మొండి వైఖరితోటో ఒక రకమైన ధోరణితో ఆయన ముందుకు సాగే మెంటాలిటీ ఉన్న వ్యక్తి. తను కాదని ఎవరైనా ఇండస్ట్రీలో తనకంటే గొప్పగా ఎదిగినా సరే ఆయన దాని మీద కాస్త ఈర్ష్య ద్వేషాలతోటి ఆయన ఉంటారు అన్నది ఇండస్ట్రీలో ఉన్నట్టు. ఓకే, మోహన్ బాబు గారు చాలా మంచి అయినా ఎవరికైనా ఏమైనా కష్టం వస్తే నేనున్నానన్న భరోసా ఇస్తారని ఆ మంచి పేరు కూడా ఉండొచ్చు కాక, కానీ ఆయన కోపమే ఆయన శత్రువుగా మారే పరిస్థితి. అది ఈరోజు కుటుంబ కలహాలకు కూడా తావు ఇచ్చింది. ఈరోజు పిల్లలు ఎదిగిన తర్వాత పెద్దల పాత్ర నామమాత్రంగానే ఉండాలి తప్పించి ఈ జనరేషన్ తోటి మనం పోటీ పడే విధంగా గతంలో ఎప్పుడైతే యువకుడుగా ఉన్నప్పుడో లేకపోతే యంగ్ టైంలో ఉన్నట్టు ఆ రకంగానే ఉండే పరిస్థితి ఉండే పరి ఉండే విధంగా ఆలోచన సరళి ఉండకూడదు అన్నది. అయినప్పటికీ కూడా ఈరోజు మోహన్ బాబు గారు ఇంటికే పరిమితమైనప్పటికీ కూడా ఒక రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చినప్పుడు కూడా పిల్లల విషయంలో ఇంకా తన ఆధిపత్యాన్ని ప్రదర్శించే ధోరణిలోనే ముందుకు సాగడమే ఈ వివాదానికి ప్రధాన కారణం. అయితే ఇప్పుడు మరొక వైపు ఈ రిపోర్ట్స్ చూసేలా ఉంటే దీని మీద ఖచ్చితంగా పోలీస్ కేసు అయితే వాళ్ళు సీరియస్గానే తీసుకునే అవకాశం ఉన్నది. ఎవరైతే manchu manoj మీద దాడి చేశారో వాళ్ళ మీద పలు సెక్షన్ల మీద కూడా కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఇందాక నేను చెప్పినట్లుగా మెడపై గోళ్లతో రెక్కిన ఆనవాళ్లే కాకుండా ఎడమకాలి పిక్క భాగంలో కూడా దెబ్బలు తగిలినట్లుగా చెప్తున్నారు. మరొక వైపు మరి కాసేపట్లోనో లేకపోతే ఈరోజు సాయంత్రానికి కానీ ఇతర దేశాల్లో ఉన్న manchu vishnu హైదరాబాద్ రాబోతున్నారు. మరి ఆయన వచ్చిన తర్వాత ఈ వివాదం ఎటువైపు మలుపులు తిరుగుతుందని సర్వత్రా దీని మీద ఒక ఉత్కంఠభరితమైన అంశంగా ఇది మొదలవుతుందని చెప్పడం జరుగుతుంది. ఆయన దుబాయ్లో ఉన్నారని కొంతమంది చెప్తున్నారు, అమెరికాలో ఉన్నారని కొంతమంది చెప్తున్నారు. అయితే క్లారిటీ లేని పరిస్థితి. అయినప్పటికీ కూడా manchu vishnu ఇంటికి పెద్ద కుమారుడిగా ఖచ్చితంగా ఆయన అటెండెన్స్ కూడా దీనికి ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. ఈ గొడవ వివాదంలో ముగ్గురు కూర్చుని కుటుంబ కలహాల సంబంధించింది మోహన్ బాబు గారి దగ్గరికి వెళ్ళి లక్ష్మీ అవనియండి, విష్ణు అవనియండి, మనోజ్ అవనియండి, ముగ్గురు వెళ్ళి దీన్ని ఇంకా ముదరకుండా ఈ వివాదాన్ని ఇక్కడతోటి కూల్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది ఇండస్ట్రీ అనేం కాకుండా ఈ కుటుంబ కలహాలన్నీ కూడా వేరే టర్న్ తీసుకుంటే అవకాశం ఉంటుంది. కాబట్టి మోహన్ బాబు గారు కూడా దీని మీద ఆలోచించాలని చెప్పి కొంతమంది ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో లేకపోతే ఆయన దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూచించడం జరుగుతుంది. మరొక వైపు జల్పల్లిలో manchu manoj ఇంటికి manchu vishnu వ్యాపార భాగస్వామి అయిన విజయ్ వెళ్ళి సీసీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ను తీసుకువెళ్లడంలో ఉన్న ఆంతర్యం ఏంటన్నది సర్వత్రా అటువైపు ఫోకస్ వెళ్ళే పరిస్థితి. అతనికి అక్కడికి వెళ్ళి ఆయన ఇంటి దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ని సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజ్ని ఎందుకు తీసుకున్నట్టు, దీనికి కారణాలు ఏంటి, ఇదంతా కూడా అనాథరైజ్డ్గా జరిగింది, ఇది ఒక క్రైమ్ కింద కూడా వీళ్ళు భావించడం జరుగుతుంది. అయితే manchu manoj మాత్రం ఇప్పటికీ కూడా బయటికి రాలేని పరిస్థితి. అతను కట్టుదిట్టమైన భద్రతలో ఆయన ఉన్నట్లుగా తెలుస్తున్నది. సొంతంగా కొంతమంది బౌన్సర్స్ సుమారు ముప్పై నుంచి నలభై మంది బౌన్సర్స్ మోపగించి ఎవరు కూడా తన ఇంటికి రాకుండా కట్టడి చేసే విధంగా ఆయన అక్కడ ఏర్పాట్లు చేసుకున్నట్లుగా జరుగుతుంది. అంతేకాకుండా manchu manoj ఇంటి చుట్టూ మరొక వైపు విష్ణు మనుషులు అక్కడ కాపలా కాయడు. మనోజ్ ఇంటి దగ్గర కాపలా ఉన్న విష్ణు ప్రైవేట్ బౌన్సర్లు కూడా అక్కడ ఉన్నారు. మన్ మనోజ్ పెళ్లి దగ్గర నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్యన కూడా చాలా గ్యాప్ వచ్చిందని. సో ఈ మొత్తం నేపథ్యం చూసుకుంటే ఒక ప్రశాంతంగా ఉండాల్సిన ఇండస్ట్రీలోని ఏ కుటుంబం అయినప్పటికీ కూడా ఈ రకమైన ఇంటిలోని వివాదాలన్నీ కూడా రోడ్డు మీదకి ఎక్కి కొట్టుకునే వరకు దారితీసి ఇది ఎటువైపు వెళ్తుంది, అది మంచి కుటుంబానికి కానీ లేదా వేరే కుటుంబానికి కానీ ఇది ఒకటి మంచి సంస్కృతి కాదు. దీనికి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. మొదటి నుంచి కూడా మోహన్ బాబు గారు ఈ రకమైన కొద్దిగా సీరియస్గా ఆయన దూకుడుగా మాట్లాడడం కానీ లేకపోతే కొన్ని కొన్ని అంశాల మీద ఆయన ప్రస్తావించడం కానీ వివాదాలకి తెరలేపే విధంగా ఆయన మాట్లాడే అంశాలన్నీ కూడా ఇవన్నీ కూడా ముదిరి ముదిరి ఈరోజు చిలికి చిలికి గాలివానగా మారే పరిస్థితి. ఈ రోజు తన ఇంటినే ఇబ్బందికర పరిస్థితుల్లోకి వెళ్ళే పరిస్థితి. అయితే manchu lakshmi కూడా ఆవిడ కూడా విదేశాల్లో ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఆవిడ కూడా ఈరోజు హైదరాబాద్ చేరుకుంటారు. ఆవిడ చేరుకున్న తర్వాత manchu manoj అవనియండి, విష్ణు అవనియండి, లక్ష్మి గారికి చాలా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. తను ఒక సోదరులా చూడకుండా తమ ఇంట్లో తమ బిడ్డలాగే వాళ్ళు చూస్తుంటారు కాబట్టి తన మీద అపారమైన గౌరవం ఉంటుంది. కాబట్టి మరి లక్ష్మి ఏమన్నా ఈ గొడవకన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఆమె ఏమైనా ముందుకు సాగుతుందేమో చూడాలి. అయితే విష్ణు వచ్చిన తర్వాత ఈ వివాదం మరింత ముదిరే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. ఏదైతే ముందుగా మనం ప్రస్తావించుకున్నట్లుగా స్కూల్ అమ్మకం అనే వివాదం, అంటే సుమారు వెయ్యి నుంచి పద్నాలుగు వందల కోట్లకు సంబంధించిన ఆ స్కూల్ అమ్మకం అనే అంశం మీద అది భారీ ప్రాజెక్ట్ కాబట్టి దానికి సంబంధించిన డబ్బుల విషయంలోని ఈ గొడవ జరిగినట్లుగా తెలుస్తున్నది. దీనికి ఎక్కడితో క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే సినీ పెద్దలు దీని మీద మాత్రం మోహన్ బాబు గారితో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. గతంలో వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టినట్లుగా చిరంజీవి గారు పెద్దన్న పాత్ర పోషిస్తారు. దీని మీద అవసరమైతే ఆయన కూడా వస్తారు అని చెప్పి ఇండస్ట్రీలో వస్తున్న టాకు. చిరంజీవి గారు కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారని, ఎందుకంటే చిరంజీవి గారి మాట అటు విష్ణు అవనియండి, లేకపోతే మనోజ్ అవనియండి, లక్ష్మి అవనియండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ కళ్ళ ముందు పెరిగిన పిల్లలు కాబట్టి ఆయన కూడా ఒక పెద్దన్న పాత్ర పోషించే విధంగా ఆయన కూడా మాట్లాడతారని ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం చిరంజీవి గారు లాంటి వ్యక్తులు, చిరంజీవి గారు అవనియండి, లేకపోతే రాఘవేంద్రరావు గారు అవనియండి, దాసరి నారాయణరావు గారు ఉంటే ఆ పరిస్థితి వేరు. మంచు ఫ్యామిలీతో ఆయన చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తి కాబట్టి దాసరి నారాయణరావు గారు ఎప్పుడూ పెద్దన్న పాత్ర ఇండస్ట్రీలో పోషించారు. కానీ ఆయన లేని లోటు అయితే ఈ రోజు ఇండస్ట్రీలో కనిపిస్తున్నదని చాలా పెద్దలు మాట్లాడే పరిస్థితి. అందుకని ముఖ్యంగా రాఘవేంద్రరావు గారు, చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఇలాంటి పెద్దలు ఖచ్చితంగా రంగంలోకి దిగి ఈ కుటుంబ వ్యవహారం ఏవైతే ఉన్నదో ఇది మంచి పరిస్థితి కాదు. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఒక అద్దాల మేడలో ఉంటారు. ఆ అద్దాల మేడ ఒక్కసారిగా ఒక రాయి పడిగానే అది పగిలింది అంటే మొత్తం అంతా బహిర్గతం అవుతుంది. కాబట్టి అది ఏ కుటుంబం అయినా సరే ఇలాంటి వివాదాలు బయటికి రాకుండా ఇంట్లోనే దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఎవరికి ఏం కావాలో లేకపోతే ఏ అంశాల మీద వివాదం చెలరేగుతున్నది అన్నది దాన్ని కూల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇలా బహిరంగంగా పెట్టుకోవడం వల్ల అది ఇండస్ట్రీ కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మోహన్ బాబు వీళ్ళందరికీ సుపరిచితులు. మొదటి నుంచి వీళ్ళు ట్రావెల్ ఎన్నో కష్టాల నుంచి ఈ రోజు ఈ స్థాయికి వెళ్ళిన వ్యక్తులు కాబట్టి పాత గొడవలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి చిరంజీవి గారు లాంటి వాళ్ళు ముఖ్యంగా ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఇండస్ట్రీ కొంతమంది పెద్దలు కోరడం జరుగుతుంది. రాఘవేంద్ర లాంటి వాళ్ళ మాటలు కూడా వాళ్ళ పిల్లలు వింటారు కాబట్టి ఆ రకంగా వీళ్ళు ముందుకు సాగుతారు. సో ఇది ఎంత ముదిరినప్పటికీ కూడా ఎక్కడో దగ్గర దీనికి ఎండ ఎండ పడాలి కాబట్టి, ఎండకార్డు పడాలి కాబట్టి ఆ విధంగానే కొంతమంది పెద్దలు దీన్ని ఎటువంటి గొడవలకి ఇంక ఇవి పెరగకుండా ముదరకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నట్లుగా తెలుస్తుంది. చూద్దాం మరి ఈ అంశం ఎటువైపు మలుపులు తిరుగుతుందని.